Maha Kumbh Mela జరిగిన అన్ని రోజులు నిత్యం వేల సంఖ్యలో వార్తలు. మోనాలిసా నుంచి బోట్లు నడిపే కుటుంబం ఆదాయం ముప్పై కోట్లు అనే వరకు. ఫైనల్ గా మహాకుంభమేళా కారణంగా యూపీ సర్కారుకు మూడు లక్షల కోట్ల స్థూల ఆదాయం వచ్చిందనే వార్తలు సోషల్ మాధ్యమాల్లో హల్చల్ చేశాయి. మరి ఇప్పుడు దేశమంతా జీఎస్టీ లెక్కల్లోనే చూస్తున్నాం కదా. లక్షల కోట్ల ఆదాయం వచ్చిందంటే యూపీ సర్కార్ జీఎస్టీ లెక్కలు ఎన్ని వేల కోట్ల పెరుగుతోందని చూసేవారి సంఖ్య తక్కువేమీ కాదు. జీఎస్టీ విషయానికి వచ్చేసరికి తుస్ తుస్సున్నారా? గతేడాది మార్చ్లో యూపీ జీఎస్టీ తొమ్మిది వేల ఎనభై ఏడు కోట్లు, ఈసారి తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు కోట్లు. అంటే పెరిగింది జస్ట్ పది శాతం అంతే. నమ్మశక్యంగా లేదా? నమ్మాలి డూడ్, అంకెలు ఎప్పుడు నిజాలే చెబుతాయి. మరి లక్షల కోట్ల ఆదాయానికి సరిపడ జీఎస్టీ వసూళ్లు ఉండాలి కదా అంటారా? అవును, అదే కనిపించడం లేదు అంటున్నది. నార్త్ ఇండియాలో అన్ని రాష్ట్రాల కన్నా దరిద్రం బీహార్ అనే ముద్ర ఉంది కదా. ఆ రాష్ట్రంలో గతేడాది మార్చితో పోలిస్తే జీఎస్టీ వృద్ధి ఏకంగా ముప్పై శాతం పెరిగింది. అడ్వాన్స్ ట్యాక్స్ కుమ్మేసి ఉంటారు. ఆర్థిక సంవత్సరం చివరి నెల కదా అంటారా? అదే అయితే లాస్ట్ ఇయర్ కూడా అలాగే వసూలు చేసి ఉంటారు కదా. సో బీహార్లో ఏదో మార్పు కనిపిస్తోంది. ఉత్తరప్రదేశ్తో పోలిస్తే బీహార్ ట్యాక్స్ వసూళ్లు పది శాతమే, కానీ గణనీయంగా పెరుగుదల కనిపిస్తుందనేది మనం గమనించాల్సిన అంశం. మేమే నార్త్ ఇండియాను పోషిస్తున్నామని స్టాలిన్, పినరయి విజయన్లు, రేవంత్ రెడ్డిలు చెబుతూ ఉంటారు కదా. చల్ మనమే ఓ సొంత దేశం ఏర్పాటు చేసుకుందాం అన్నట్లు మాట్లాడుతూ ఉంటారు కదా. తెలంగాణలో గత ఏడాది మార్చితో పోలిస్తే ఈ మార్చి జీఎస్టీ పెరుగుదల జస్ట్ సున్నా. నిజమే, సున్నా శాతం పెరుగుదల. తమిళనాడు ఏడు శాతం, కేరళ తొమ్మిది శాతం, కర్ణాటక నాలుగు శాతం మాత్రమే. ఆంధ్రప్రదేశ్ జీఎస్టీ వృద్ధి అంటారా? అది మైనస్ లో పడిపోయింది. తోపు తురుము అని చెప్పుకునే గుజరాత్లో వృద్ధి కూడా ఆరు శాతమే. మనకు ఎగువన ఉన్న ఛత్తీస్గఢ్లో జీఎస్టీ వృద్ధి పద్దెనిమిది శాతం, ఒడిశాలో పద్నాలుగు శాతం. స్థూలంగా చూస్తే ఉత్తరాఖండ్, రాజస్థాన్ సహా నార్థరన్ స్టేట్స్ మంచి వృద్ధి నమోదు చేయగా సౌత్ స్టేట్స్ బాగా వెనుకబడిపోయాయి. చివరకు ఈశాన్య రాష్ట్రాల్లో కూడా పన్ను వసూల్లో వృద్ధి కనిపిస్తోంది గణనీయంగా.